హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ మైసూర్ బోండా. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు వేసుకొని దీనిలో ఒక హాఫ్ స్పూన్ వంట సోడా కలుపుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నానో అదే కప్పుతో 3 కప్పుల మైదాను తీసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా కలుపుకొని ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ జారుగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం కలుపుకోవడానికి కొంచెం టైం అనేది పడుతుంది. పైన చూపించిన విధంగా మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా జారుగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. నేను ఈ మిశ్రమాన్ని నైట్ కలుపుకొని ఉంచుకున్నాను. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఇందులో కొంచెం జీలకర్ర, అదేవిధంగా కొంచెం పచ్చిమిర్చి తరుగు వేసుకొని కలుపుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా మైసూర్ బోండాలు అనేది వేసుకోవాలి. ఈ మైసూర్ బోండాల్ని నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నాను, కానీ నేను అనుకున్న దానికన్నా చాలా బాగా వచ్చాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసి వేరే బౌల్లో వేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన మైసూర్ బజ్జీ లేదా మైసూర్ బోండా రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఫస్ట్ టైం వేసినా పర్లేదు, బాగానే వచ్చాయి. వీటిని టేస్ట్ చేయమని నేను మా మాస్టర్కి పెట్టాను. మా మాస్టర్ కూడా చాలా బాగా నచ్చాయి. అసలు మాస్టర్ మైదాతో చేసినవి ఏమీ తినరు, కానీ ఇది చాలా బాగుందని మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు నాకు. మా అమ్మాయి కూడా చాలా ఇష్టంగా తింది. బోండా చేత్తో పట్టుకొని తింటానే ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ ఇంకో మంచి రెసిపీతో కలుస్తాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.